అమెరికాలో పర్యటిస్తున్న ప్రధాని మోడీ న్యూయార్క్ చేరుకున్నారు. న్యూయార్క్లో ఇవాళ జరగనున్న grand event Modi and US progress టుగెదర్లో పాల్గొంటారు. ఈ ఈవెంట్లో పాల్గొనడానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నానని అన్నారు ప్రధాని మోడీ. 3 రోజుల అమెరికా పర్యటనలో భాగంగా శనివారం అమెరికా చేరుకున్న ప్రధాని మోడీ డెలావర్లోని కాన్సస్ మూన్ షాట్ కార్యక్రమంలో పాల్గొన్నారు. విల్మింగ్టన్లో జరిగిన క్వాడ్ సదస్సులో ప్రసంగించారు. ఆ తర్వాత క్వాడ్ దేశాధినేతలైన అమెరికా అధ్యక్షుడు, జపాన్ ప్రధాని, ఆస్ట్రేలియా ప్రధానితో విడివిడిగా సమావేశమయ్యారు. ఆయా దేశాలతో భారత్ ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతంపై చర్చించారు. క్వాడ్ సదస్సు దేశాధినేతలతో ప్రత్యేక భేటీలు ముగిసిన తర్వాత న్యూయార్క్ చేరుకున్నారు ప్రధాని మోడీ. న్యూయార్క్ చేరుకున్న ప్రధాని మోడీకి ఘన స్వాగతం పలికారు ప్రవాస భారతీయులు. Modi and US progress together ఈవెంట్ను Indo American community of USA భారీ ఏర్పాట్లు చేసింది. ఈ ఈవెంట్కు 14,000 మంది ప్రవాసులు, పెద్ద సంఖ్యలో సెలబ్రిటీలు తరలివస్తున్నారు. 500 మంది కళాకారులు నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అలరించనున్నాయి. ఈ కార్యక్రమంలో ప్రవాస భారతీయులను ఉద్దేశించి ప్రసంగించనున్నారు ప్రధాని మోడీ. ప్రముఖ వ్యాపార వాణిజ్యవేత్తలను కలుస్తారు. రేపు ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో జరిగే ఫ్యూచర్ శిఖరాగ్ర సదస్సులో ప్రధాని మోడీ ప్రసంగిస్తారు.